Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో వెస్ట్ గోదావరికి సంబంధించి EWS అలాగే bcb ఇంకా OC వీళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్గా ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. వెస్ట్ గోదావరిలో 90 మార్కులు వచ్చిన వాళ్ళు, అంటే 90+ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఒక 15 మంది ఉన్నారు. 89 9 మందికి వచ్చింది, 88 12 మందికి, 87 మార్కులు ఒక 12 మందికి వచ్చింది, మరి 86 ఒక 22 మందికి వచ్చింది, 85 ఒక 22 మందికి వచ్చింది, 84 ఒక 22 మందికి వచ్చింది. 82 మార్క్స్ అనేవి, 83 మార్క్స్ అనేవి ఒక 31 మందికి, 82 మార్క్స్ అనేవి ఒక 30 మందికి, 81 మార్క్స్ అనేది ఒక 31 మెంబర్స్కి, 80 అనేది 40 మెంబర్స్కి వచ్చింది. మరి 80 వరకు చూసుకుంటే ర్యాంక్ అనేది ఎంత ఉంది అంటే 80 వరకు ర్యాంక్ అనేది 252. మరి వెస్ట్ గోదావరిలో ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 168, 169, అప్రాక్సిమేట్గా 168 are 169 ఓపెన్లో అనేవి ఉన్నాయి. మరి ఇక్కడ 80 వరకు ర్యాంక్ ఎంత ఉంది అంటే 252. ఇప్పుడు దీన్ని బట్టి మనం EWS అలాగే bcb OC వాళ్ళకి, నెక్స్ట్ క్యాస్ట్ వాళ్ళకి తర్వాత చేస్తాను. ముందు bcb, EWS అలాగే OC వాళ్ళకి సేఫ్ స్కోర్ ఎంత అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మరి వెస్ట్ గోదావరికి సంబంధించి ముందుగా ఈడబ్ల్యూఎస్లో జాబ్ రావాలంటే ఓపెన్లో జాబ్ రావాలంటే 82 మార్క్స్ రావాలి. అదే రిజర్వేషన్లో అయితే 78 అనేది సేఫ్ స్కోర్. అంతకన్నా తక్కువ ఉంటే ఈడబ్ల్యూఎస్లో రావడం కష్టం. 79 వరకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. 78 అనేది కొంచెం డేంజర్ జోను, అంటే సేఫ్ స్కోర్ అనమాట. 78 వరకు సేఫ్ స్కోర్. ఇది రిజర్వేషన్. ఓపెన్లో అయితే 82 మార్క్స్ వరకు అవకాశం ఉంది. మరి రిజర్వేషన్లో అయితే ఓపెన్లో అయితే 82, రిజర్వేషన్లో అయితే 78 అనేది సేఫ్ స్కోర్. 78 కన్నా తక్కువ అనేది ఈడబ్ల్యూఎస్లో జాబ్ రావడం అనేది, 78 కన్నా తక్కువ వచ్చిన వాళ్ళకి జాబ్ రావడం అనేది కష్టం. మరి నెక్స్ట్ ఏంటంటే వెస్ట్ గోదావరిలో bcb అయితే ఓపెన్లో 82 మార్క్స్ అనేది సేఫ్ స్కోర్. ఇది కూడా EWS లాగే 82 అనేది సేఫ్ స్కోర్. అంటే 82 వరకు వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుంది ఖచ్చితంగా. మరి రిజర్వేషన్లో అయితే 77 or 76, 77 or 76 కన్నా తక్కువ వస్తే ఇంకా రిజర్వేషన్లో జాబ్ రాదు. ఖచ్చితంగా 77, 76 వరకు సేఫ్ స్కోర్ అనమాట. 77, 76లో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది బీసీబీకి సంబంధించింది.
మరి నెక్స్ట్ ఏంటంటే వెస్ట్ గోదావరిలో OC, EWS కాకుండా OC వాళ్ళు ఉంటారు కదా, ఓపెన్ కేటగిరీలో రాసిన వాళ్ళైతే OC వాళ్ళకైతే 80 అలాగే 79 అనేది, అంటే 80, 79 వరకు OC వాళ్ళకి సేఫ్ స్కోర్ అని చెప్పచ్చు. కాబట్టి ఈ వీడియోలో మనం bcb, EWS అలాగే OC వాళ్ళకి వెస్ట్ గోదావరిలో సేఫ్ స్కోర్ ఏంటి అనేది తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.